అమ్మ పేరు మీద. నా పర్సనల్ కూడా, నాది కూడా దొరుకుతలేదు ఇంకా. దొరుకుతలేదు, అది కొంచెం చేస్తాను.
ముట్టినవి అనేదాన్ని కొట్టేసేయి.
అర్థం కట్టిన రిసిప్ట్లు ఉన్నాయి ఇంకా. ఒకటి కాదు, రెండు కాదు. ఇదిగో మళ్ళీ ఏం లేదని ఒకటి రాసిచ్చిండు మళ్ళా. మళ్ళీ ఇప్పుడు నా భార్య పేరు 83,000 చూపిస్తుంది, నా పేరు 83,000 చూపిస్తుంది. ఈ రిసిప్ట్లు తొమ్మిది రిసిప్ట్లు ఉన్నాయి.
ఇప్పుడు అడిగితే ఏమన్నారే?
నీ పేరు 83,000 ఉన్నాయి అంటున్నాడు, నీ భార్య పేరు 83,000 ఉన్నాయని చెప్తుంది.
అన్నాడు. ఆ విషయం ఏంది అంటే, ఆడ ఉన్నది వాళ్ళ మనకి చెప్తారు వాళ్ళు.
మాకు తెలియకుండా
ఈ సెక్రటరీ కాదు కదా మనకు.
అవునవును.
తీసుకున్నారు వాళ్ళు పైసలు.
మళ్ళీ
వాస్తవంగా మాకు తెలియకుండా సంతకాలు మేము దేనికో అని లోన్ తీసుకుంటే మాకు తెలియకుండా పెట్టిపించుకొని లేపుకొని 1,50,000 ఉంచుకున్నాడు. 1,50,000 ఇప్పుడు లోన్ రాసిరంట. వాళ్ళు కట్టాలి అవి? 82,000 నాలుగేళ్ళు అట్లా ఉంచుకోండి ఖాతాలో. 1,50,000 ఎటు పోయినాయి? 82,000 ఎటుకున్నాయి మరి? నువ్వు రాసినావు, నువ్వు 1,50,000 రాసినావు, 1,50,000 ఉండాలి కదా, 82,000 ఉన్నాయి. వాళ్ళు కడతారా పైసలు? మా గింతానం ముంచినాక ఈ బ్యాంకులకు మేము ఏంటి కడతాం? ఎడన్నా బాకీ కైకిలు చేసుకుంటాం. ఇంత ముంచుతున్నారు మమ్మల్ని.
పేరుకే సొసైటీ అని ఉన్నది. తప్పితే ఏం లాభం లేదు ఇందులో.
మా సొసైటీలోకి వస్తే మమ్మల్ని ముంచటోళ్ళే వీళ్ళు.
ఇది ఒక్కటి అందరు
మేము బతికి ఆయన వేసిపోయిండు, రేపు నువ్వెందుకు పోతావు? నువ్వు
చైర్మన్ వచ్చిండు, పోయిండు. ఇది మీకోసం అన్నా
సార్ ఆయన మీద విశ్వాసం ఉన్నది సార్. ఆయన సార్ అందరికీ క్రాప్ లోన్లు డబ్బులు ట్రిపుల్ చేసి పెట్టారు.
సార్ మీకు
నాకున్నది 30,000 క్రాప్ లోన్ ఇప్పుడు 60,000 చూపిస్తుంది. ఉందే 30,000 క్రాప్ లోన్ 60,000 చూపిస్తున్నది.
ఎట్లా అంటే సార్, ఇప్పుడు రిసిప్ట్స్ తీసుకుపోయారు, రెన్యువల్ అనుకుంటా రెన్యువల్ చేసుడు ఒకటి, మళ్ళీ తీసుకున్నట్ల రెండు మూడు ఇట్ల రిసిప్ట్ల మీద క్లెయిమ్ చేసినట్ల సంతకం పెట్టి ఆడ డబ్బులు ఎన్ని రాస్తున్నా, 20,000 రాస్తున్నా, 1,00,000 రాస్తున్నా, ఎవరికి తెలియదు.
సారు ఇప్పుడు ఎస్బీఐ ఉన్నది, యాడది కాగానే మనకి
అది పరిస్థితి.
అధికారాన్ని నమ్ముకొని ఉంటాం సార్ మనం.
ఇన్ఫర్మేషన్ అంటే నీకు
ఎందుకు నువ్వు అధికారం?
ఇప్పుడు మేము ఎస్బీఐ పోతాం, బ్యాంక్ అన్ని ఒక 15-16 సంతకాలు పెట్టిస్తాడు.
మనకు చూపిస్తుండే. ఇవాళ ఏమున్నది ఈడ?
అవన్నీ మనం అందరికి చదవస్తా, నువ్వు పెట్టినావు కదా సంతకం అంటే
ఖాళీ సంతకం. ఆడ ఎంత ఉన్నది మనకు తెలియదు.
అది ఎట్లా వచ్చింది సార్? 4 సంవత్సరాలు కరెక్ట్ 4 సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడంగానే సొసైటీ సహకార సంఘాల నుంచి రుణమాఫీ వస్తుంది, మన వడ్డీ మాఫీ వస్తుందని చెప్పేసి ఊరోళ్ళకి వచ్చి సొంతంగా వాళ్ళే మేము సేవ చేస్తున్నాం, మీ దగ్గరికి వస్తున్నాం అని చెప్పేసి పేపర్లలో సంతకాలు పెట్టుకున్నారు, రిజిస్టర్లో సంతకాలు పెట్టుకున్నారు. అట్లా 3 సంవత్సరాలు కంటిన్యూ చేసారు. 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు కంటిన్యూ చేసారు. ఆ తర్వాత ఏం చేశారు, అప్పుడే మళ్ళీ ఒక పేపర్ ఇది రిజిస్టర్లో ఒక పేపర్లో ఒక వైట్ పేపర్లో సంతకాలు పెట్టించుకున్నారు. అయితే వీళ్ళు రిజిస్టర్ ఫస్ట్ సంవత్సరం వచ్చినట్టు కొన్ని కొన్ని పైసలు ఇచ్చారు రిటర్న్. మళ్ళీ ఏం చేసి ఎక్కువ డబ్బులు వచ్చినాయని చెప్పేసి రిటర్న్ ఇచ్చారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుంచి పైసలు ఇవ్వాలి. ఇక ఖాళీ పేపర్ మీద ఒకటి, రిజిస్టర్ మీద ఒకటి, ఇంకో పేపర్ మీద ఒకటి సంతకాలు పెట్టించుకుంటా 4 సంవత్సరాలు వచ్చింది. ఈ 4 సంవత్సరాల నుంచి మళ్ళీ వీళ్ళు రాలే, ఇక రాలే. ఇప్పుడు ఏం చూపిస్తున్నా సార్, నాది 30,000 క్రాప్ లోన్ సార్, 60,000 చూపిస్తున్నది.
మీ చైర్మన్
కాదు.
మాట్లాడే.
నాకు లోనే తీసుకోలే. 10 సంవత్సరాల కింద నా పేరు మీద పాస్బుక్ కావాలి. ఇవాళ 25,000 పోయి 36,000 రూపాయలు రాసిండు. నేను పైసలు క్రాప్ లోనే తీసుకోలే. తీసుకున్నట్లు ఇవాళ పైసలు కట్టురు అని చెప్తున్నా.
ఎంత?
35,000, 36,000 రూపాయలు ఖాతా చూపిస్తున్నారు. నేనే అందులో కొన్ని డబ్బులు వేసుకుంటా, పని మీద పోటీ లెక్క తీసుకొని పని చేసుకుంటా.
క్రాప్ లోన్ 70,000 అవుతున్నారు మొత్తం 3,70,000 అయితే
వాడికి ఇట్లా ఎందుకు అంటే నువ్వు తీసుకున్నావు, ఇంకా డబ్బులు కూడా నన్నే తీసుకున్నావు వచ్చు. లేదే, నేను తీసేకోలే. దానికి 15 సంతకాలు పెడతాం మనం. ఒక సంతకం పెడితే లోన్ లేదు సార్.
ఇది కథ.
మా అత్తమ్మ ఉప్పురాజు యాక్సిడెంట్ అయిన ఉండే. యాక్సిడెంట్ అయితే ఇన్సూరెన్స్ 1.5 లక్షల రూపాయలు వచ్చినాయి సార్. వస్తే ఖాతా అవన్నీ తీసుకొని అందులో వేస్తాను, ఖాతా అవన్నీ గుంజుకొని తీసుకొని అన్నీ తీసుకున్నాడు. అన్నీ తీసుకొని ఎక్కడి పైసలు లేవు, ఏం లేవు. ఇన్కర్ కూడా వచ్చిండ్రు, రివాల్స్ అయ్యిండు. ఇక రూపాయి లేవమ్మా. రెండు మూడు సార్లు వచ్చినప్పుడల్లా అత్తయ్యమ్మ అత్తయ్యమ్మ నువ్వు ఖాతా అంటే నేను ఖాతా ఇయ్యను అంటే కూడా అందులో వేస్తా డబ్బులు అని కూడా తీసుకొని కూడా దయాకర్ సార్ తీసుకున్నాడు సారు. ఆ ఖాతా కూడా లేదు నా దగ్గర, ఏం ఆధారం లేదు సార్. ఇక మా మామ పేరట కూడా చేరు 50,000 అని నోటీస్ పంపిస్తున్నారు. ఇప్పుడు నేను ఏడికెళ్ళి కట్టాలి అవి? ఆ డబ్బులు ఏడికెళ్ళి తెచ్చి కట్టాలి? ఆ భూమి కూడా లేదు మా దగ్గర. మేము కూలి పని చేసుకొని బతుకుతున్నాం మేము. అవి ఏడికెళ్ళి కట్టాలి? నేను ఇద్దరు చెరి 50,000 అంటే ఇద్దరు కలిసి 1,00,000 రూపాయలు. మేము ఏడికెంచి కట్టాలి? ఆయనను పిలిపియాలా కొంచెం, ఆయన మా ముంగడికి పిలిపియరు ఎట్లనే చేసి. పిలిపిస్తే మేము మాట్లాడతాం సార్ ఎట్లనో.
కుకునూరు. నాకు 18 గుంటల ల్యాండ్ ఉంది. 18 గుంటలకు 1,50,000 లోన్ అని చెప్పి నాకు 1,50,000 ఇచ్చిండు. 2 సంవత్సరాల తర్వాత 3 లక్షల లోన్ ఉందని వీళ్ళు మా ఇంటికి వచ్చి నా ఇల్లు అర్రసి పెడతామని వచ్చిండు. నేను ఒక్క రూపాయి కూడా కట్టలేను. నాకు 1,50,000 రూపాయలు లోన్ ఇచ్చిండు. క్రాప్ లోన్ కూడా ఇప్పుడు 70,000 ఉంది, అవి కూడా నాకు రూపాయి ఇవ్వలేదు. కేవలం నాకు ఇచ్చింది 1,50,000 రూపాయలే. నాకు ఉన్నది 18 గుంటలు, నా ఇల్లు అర్రసి పెడతాము, నన్ను అది చేస్తాము, మొత్తం నన్ను ఏం లేకుండా చేస్తామని వీళ్ళు సొసైటీలో నా ఇంటికి వస్తారు. వీళ్ళు ఏం చేయకుంటే నేను నా ఇల్లు అర్రసి కానీ అర్రసి కత్తే నేను ఖచ్చితంగా దయాసాగర్ మీద, ఈ సొసైటీ మీద ఆత్మహత్య చేసుకుని చనిపోవడం మాత్రం ఖచ్చితం. నాకు జరుగుతున్న అన్యాయం అయితే మామూలుగా లేదు. నాకు ఉన్నది 18 గుంటల ల్యాండే. నాకు 3 లక్షల లోన్ ఇచ్చిర్రు. 3 లక్షల లోన్ అని రాసి పెట్టిండు అక్కడ. 3 లక్షల లోన్ ఒకటి, 70,000 లోను, 70,000 క్రాప్ లోను, అవి కూడా ఇవ్వలేరు. కానీ 1,50,000 ఇచ్చిర్రు అంతే.
ఎవరి వల్ల సూసైడ్ చేసుకున్నారు?
నేను దయాసాగర్ వల్ల, ఇది చేసిన యాజమాన్యం వల్ల మొత్తం.